ఈరోజైతే మాకైతే ప్రయాణం అయితే పడిందండి, చాలా దూరంలో అయితే పడింది. మా ఊ గిద్దలూరు నుంచి వినకొండకైతే మాకైతే ప్రయాణం పడింది. ఎందుకంటే వీడియోలో అయితే మీరే చూడండి.
ఈ
వీడియోలో నా గురించి, నాకు జరిగిన చిన్న చిన్న సంఘటనల గురించి మాట్లాడుకుంటూ అయితే వెళ్దాము. మీకు కూడా సరదాగా అనిపిస్తుంది, నాకు ఏదో చెప్పాలనిపిస్తుంది, చెప్పినట్టు ఉంటుంది.
ముందుగా
కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్కి ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ నాకు దొరుకుతుంది అనుకుంటున్నాను. నా కూలీ కష్టం మీదే నేనైతే పైకి రావాలని ఆశపడుతున్నాను. ఇలాగే వీడియోస్ చేసుకుంటూ మంచి కంటెంట్ అందరికీ అందిస్తూ నా పట్టుదల మీద నేను పైకి వచ్చాను అని నిరూపించుకోవాలని అయితే నాకు ఉందండి. ఇదంతా రోజు ఉండేదేలేండి. ఎక్కడి నుంచి మొదలు పెడతాం? నా లైఫ్లో మొట్టమొదటిసారి ఆనందంగా అనిపించిన రోజైతే మీకైతే చెప్తా వినండి. అది ఎప్పుడో కాదండి, నేను రాజుని కలుసుకున్న మొట్టమొదటిసారి. అప్పుడు తను మా బావ పెళ్ళికని వచ్చింది. మా బావ పెళ్ళిలో మీ ఇద్దరం అయితే కలిసాము. మా ఇద్దరిది వచ్చేసి లవ్ స్టోరీ అండి, లవ్ మ్యారేజ్ మా ఇద్దరిది అయితే మాత్రం. మీ ఇద్దరం ఒకరినొకరిని ఇష్టపడి పెద్దలందరినీ అడిగి ఒప్పించుకొని అందరితో గొడవలు పడి అప్పుడు అండి మా పెళ్లి జరిగింది.
ఒకానొక
టైంలో అయితే చాలా భయపడిపోయాము, మా ఇద్దరిని ఎక్కడ విడదీసేస్తారు, ఎలా ఏంది సంగతి అని. ఎంత భయం వేసిందంటే అంత భయం వేసింది. పిచ్చిగా ప్రేమించి పిచ్చోని అయిపోతాను నేనైతే చాలా భయపడినా. కానీ రాజీ మాత్రం ఎప్పుడూ వెనక్కి తగ్గలేదు. నన్ను అయితే అస్సలు వదులుకోనని వాళ్ళతో పంతం పట్టి కూర్చుంది వాళ్ళ ఇంటి దగ్గర. అందుకే వాళ్ళ నాన్న కూడా ఏం చేయలేక ఇంకా లాస్ట్కి నాకే ఇచ్చేది పెళ్లి చేసేసాడు.
లైఫ్లో
అనుకున్న ఏవి జరగకపోయినా కానీ అనుకున్న అమ్మాయి జీవితంలోకి వచ్చిందని ఆనందమే నాకైతే చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఎంత ఆనందపడ్డా అంటే అంతలా ఆనందపడ్డా ఆ సిచ్యువేషన్లో. ఒక చిన్నపిల్లల్లా గంతులు వేసేసాను అనుకోండి నేనైతే మాత్రం. ఎందుకంటే రాజు కూడా నన్ను అంత చిన్నపిల్లల్లాగే చూసుకుంటుందండి. పసితనంలో అమ్మ నన్ను ఎలా చూసుకున్నదో అలాగే చూసుకుంటుంది. నాకైతే చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న నన్ను అసలు పెద్దగా చూసుకున్నది లేదు. అంతా అమ్మ ఎక్కువ నాన్న వదిలేసి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇప్పుడు పని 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 అని అమ్మ పనిలోనే ఎక్కువ ఉండేది. అసలు ఎక్కువ పనిలోనే ఉండేదండి. తల్లిదండ్రుల ప్రేమ అంటే అంతగా నేనైతే తీసుకోలేకపోయాను. నాకు అసలు అంత కూడా దొరకలేదు. ఇంకా నాన్న ప్రేమ అంటారా, నాన్న ప్రేమ అంటే ఇంకా ఫాదర్స్ డే వచ్చిన రోజు మాత్రం అందరి ఫాదర్స్కి హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్తుంటే అందరూ, నేను ఒక్కడిని మాత్రం వాళ్ళకి వెళ్ళి చూసుకుంటా, అరే నాకు మా నాన్న ఉంటే బాగుండే అనుకుంటా చూసుకునేటోనే తప్ప మనకైతే ఎటువంటి ఏమీ లేదు. ఎమోషన్ ఎమోషన్ మనకు అస్సలు లేదు. అమ్మ ఉంది, అమ్మ ఉంది చాలు, ప్రేమ చూసుకునే రాజు ఉంది అంతే చాలు. నాకు నా ముద్దుల కొడుకు ఇంకా ఎంత పని చేసి అలసట ఇంటికి వచ్చినా కానీ వాడు చూసుకుంటాడు, నాకు అంతే చాలండి. ఇంటి దగ్గర నుంచి ఉదయం ఆరున్నరకు అయితే బయలుదేరాము. సాయంత్రం ఎనిమిదిన్నర అయితే అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. దూల తీరిపోయిందండి ఈ రోజైతే మాత్రం. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్ అండి.